ఇలా ప్రెషర్ కుక్కర్లో చికెన్ దమ్ బిర్యాని చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు, ఎక్కువ ప్రాసెస్ కూడా ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం హాఫ్ కేజీ చికెన్ అయితే వాష్ చేసేసుకుని అయితే తీసేసుకున్నానండి. అలాగే biryani లోకి మసాలా అయితే క్రష్ చేసేసుకోవాలండి. దీనికోసం దాల్చిన చెక్క, నల్ల యాలక్క, లవంగాలు, యాలకులు, స్టార్ అనాస, జాపిత్ర తీసుకొని మొత్తాన్ని ఒకసారి లైట్గా దంచేసుకోండి. చూస్తున్నారు, ఇలా లైట్గా క్రష్ చేసేసుకున్నాక మనం ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా క్రష్ చేసుకుంటే సరిపోతుందండి. స్మెల్ చాలా బాగుంటుంది. నార్మల్గా వేసిన దానికన్నా ఇలా చేసుకుని వేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పక్కన పెట్టేసుకున్న చికెన్ అనేది తీసేసుకుని మీ టేస్ట్కి సరిపడా కారం, కొంచెం పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం జీరా పౌడర్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు హోమ్ మేడ్ మసాలా కూడా యాడ్ చేస్తున్నానండి. అలాగే ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్ అయితే యూజ్ చేస్తున్నానండి. ఇలా ఫ్రైడ్ ఆనియన్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అదేవిధంగా లైట్గా గ్రేవీ కూడా మనకి వస్తుందండి. ఇలా ఆనియన్స్ అనేది ఇందులో వేసేసుకున్నాక ఒక 2-3 పచ్చిమిర్చి, అలాగే ఇలా దంచేసుకున్న మసాలా కూడా ఇందులోనే వేసేసుకోండి. మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. ఇందులోనే కొంచెం పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు షాజీరా, ఒక హాఫ్ నిమ్మరసం కూడా వేసేసుకొని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. చూస్తున్నారా, ఇదే విధంగా మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇందులోనే పావు కప్పు వరకు ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోండి. మీరు ఎందులో అయితే ఆనియన్స్ అనేది ఫ్రై చేసేసుకున్నారో అదే ఆయిల్ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూస్తున్నారా, ఇదే విధంగా ఆయిల్ అనేది వేసేసుకొని బాగా ఇంకొకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకుని మ్యారినేట్ చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అదేవిధంగా ముక్కలకి కూడా మసాలా అనేది బాగా పడుతుందండి. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాక ఇందులోనే ఒక కప్పు వరకు పెరుగు అయితే యాడ్ చేస్తున్నాను. పెరుగు వేయడం వల్ల మీకు గ్రేవీ వస్తుంది, అదేవిధంగా పర్ఫెక్ట్ మనకి రెస్టారెంట్ స్టైల్లో biryani టేస్ట్ వస్తుందండి. చూస్తున్నారా, గ్రేవీ కూడా అదే విధంగా వస్తుంది. ఇలా అయితే మిక్స్ చేసేసుకున్నాక ఆ తర్వాత ఇందులోని నేను మర్చిపోయానండి ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడము. మీరు ముందేనే వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి వేసుకుని మొత్తాన్ని ఒకసారి ఇలాగ మొక్కలకి బాగా పట్టించాక మనము మ్యారినేట్ చేసుకోవాలండి. ఒక 1 అవర్ మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. వీలైతే ఒక 2 అవర్స్ అయినా పెట్టేసుకోవచ్చు మీకు టైం ఉంటే కనుక. ఇలాగ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాక మనము బాస్మతి రైస్ అయితే నానబెట్టేసుకుంటున్నానండి. ఒక 1 అవర్ ముందైతే నేను నానబెట్టేసుకుంటున్నాను. చూస్తున్నారా, 2 గ్లాస్ వరకు నేను ఇక్కడ బాస్మతి రైస్ అయితే తీసేసుకుని లైట్గా ఒకసారి వాష్ చేసేసుకుంటున్నాను. ఇలా నీట్గా వాష్ చేసేసుకున్నాక ఈ వాటర్ అనేది తీసేసేయాలండి. ఇలా మరొకసారి వాటర్ అనేది వేసేసుకుని ఒక 1 అవర్ టు పాటు మీరు బాగా బాసుమతి రైస్ అనేది నానబెట్టాలి. లేదు అనుకుంటే మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టాలి, అప్పుడే మీకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 2 అవర్స్ తర్వాత అయితే చూపిస్తున్నానండి. నేను ఇక్కడ చికెన్ అయితే చూపిస్తున్నాను చూడండి. నేను ఫ్రిడ్జ్లో నుండి ఇప్పుడే తీసాను బయటికి. ఇప్పుడు ఇది ఒక ప్రెషర్ కుక్కర్లో అయితే వేసుకుంటున్నాను. అసలు ఆయిల్ అనేది యాడ్ చేయలేదండి. నార్మల్గానే మనము మ్యారినేట్ చేసుకున్న పక్కన పెట్టేసుకున్న చికెన్ అనేది మొత్తాన్ని కూడా ఇందులోనే వేసేసుకోవాలి. చూడండి, ఇలాగా ఈక్వల్గా మీరు స్ప్రెడ్ చేసేసుకోండి చికెన్ అనేది. ఇప్పుడు ఇది ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. మనం ఇప్పుడు రైస్ అనేది కుక్ చేసేసుకుందాము. దీనికోసం ఒక పెద్ద గిన్నెలో వాటర్ అయితే పెట్టేసుకున్నానండి. అలాగే ఇందులో మసాలాస్ అయితే యాడ్ చేస్తున్నాను. దాల్చిన చెక్క, లవంగా, స్టార్ అనాస, ఒకటి నల్ల యాలుక, జాపిత్రి, ఒక 4 యాలకులు కూడా ఇందులోనే యాడ్ చేస్తున్నాను. అలాగే biryani ఆకులు కూడా ఇందులోనే యాడ్ చేయాలండి. అలాగే ఒక 4 కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇందులో మీకు సాల్ట్ వేయడం కన్నా ఉప్పు వేయడం అనేది చాలా బెటర్ అండి. మీరు ఉప్పు వేసుకుంటేనే మీకు టేస్ట్ అనేది అడ్జస్ట్ అవుతుంది. మీరు ఉప్పు అనేది చారుకి వేస్తే టేస్ట్ ఎంతైతే పర్ఫెక్ట్గా సరిపోతుందో అదేవిధంగా ఇందులో కూడా ఉప్పు అనేది మీకు biryani కి సరిపోయేలాగా వేసేసుకోండి. అలాగే ఇందులోనే పుదీనా, కొత్తిమీర, అలాగే హాఫ్ నిమ్మరసం కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోండి. ఇలా నిమ్మరసం వేయడం వల్ల మీకు రైస్ వేసాక కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది, లేదంటే లైట్ బ్రౌనిష్ కలర్లో అయితే వస్తుంది. 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే యాడ్ చేస్తున్నానండి. ఇలాగ నెయ్యి అలాగే ఇలాగ ఆయిల్ యాడ్ చేయడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా వస్తుందండి. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక 5 మినిట్స్ వరకు ఇది బాగా మరగనివ్వాలండి. చూస్తున్నారా, ఇలా బాగా బాయిల్ అవ్వాలి. ఆ తర్వాత ఇందులోనే ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అనేది తీసేసుకుని పక్కకు తీసేసుకోవాలండి. ఇప్పుడు ఇలా బాగా బాయిల్ అయినప్పుడే మీరు రైస్ అనేది మనం ఆల్రెడీ నానబెట్టేసుకున్నాం కదండి, ఆ రైస్ కూడా ఇందులోనే వేసేసుకుని కుక్ చేసేసుకోవాలి. రైస్ అనేది వాటర్ అనేది పక్కకు తీసేసుకున్నాం కదండి, biryani వాటర్ అనేది. ఇప్పుడు మనం ఆల్రెడీ చికెన్ అనేది మ్యారినేట్ చేసుకుని కుక్కర్లో పెట్టేసుకున్నాం కదండి. ఇందులో అయితే హాఫ్ గ్లాస్ వరకు మనం వాటర్ అనేది వేసేసుకోవాలి, biryani వాటర్ అనేది. ఇలా వేసుకున్నాక మనం ఇప్పుడు biryani అనేది చూద్దామండి. మనకి జస్ట్ ఒక 70% రైస్ అనేది కుక్ అయితే సరిపోతుందండి. మరీ ఫుల్గా మనకి రైస్ అయిపోయినంతగా కుక్ చేయకండి, లేదంటే మీకు మెత్తగా అయిపోతుంది. అందుకనే ఈ రకంగా చూస్తున్నారు, ఇక్కడ కొంచెం పలుగ్గా అంటారు కదండి, ఆ విధంగా అయితే ఉండాలి. జస్ట్ ఒక 70% అయితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉన్నప్పుడు మనం ఇది కుక్కర్లో అయితే మనం ఆల్రెడీ చికెన్ అయితే వేసుకున్నాం కదా, ఆ కుక్కర్లో అయితే వేసేసుకోవాలండి. చూస్తున్నారా, అస్సలు వాటర్ అనేది లేకుండా ఇలా వేసేసుకోండి. ఇదే విధంగా ఈక్వల్గా వేసుకోవాలండి. రైస్ అనేది ఈక్వల్గా వేసుకుంటే మీకు దమ్ అయినప్పుడు చాలా చక్కగా ఈక్వల్గా అయితే అవుతుంది. అలాగే ఇక్కడ Food కలర్ అనేది యాడ్ చేస్తున్నాను. Food కలర్ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసినా పర్వాలేదు. అలాగే ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేస్తున్నాను, షాజీరా కొంచెం, అలాగే biryani మసాలా వేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా ఇందులోనే యాడ్ చేస్తున్నానండి. 2 లేయర్గా చేస్తున్నాను కాబట్టి ఇక్కడ మరొకసారి రైస్ అనేది వేసేసుకోవాలండి. చూస్తున్నారా, మనం కుక్ చేసుకున్న బాస్మతి రైస్ కూడా ఇందులోనే వేసుకొని లైట్గా కొంచెం వాటర్ ఉన్నాయి కదండి, అవి కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు దీని మీద Food కలర్ కూడా యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా ఫ్రై చేసేసుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ పుదీనా, కొత్తిమీర, అదేవిధంగా కొంచెం నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా పైన నెయ్యి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ నెయ్యి మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. ఇలా మనకి ప్రెషర్ కుక్కర్ అనేది క్లోజ్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇది గ్యాస్ మీద పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇది పెట్టేసుకున్నాక గ్యాస్ అనేది ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టండి, 7 మినిట్స్ మీరు లో ఫ్లేమ్లో పెట్టండి. ఆ తర్వాత గ్యాస్ అనేది ఆఫ్ చేసేసి ఇలా పక్కకు తీసేసుకున్నాక ఒక ప్రెషర్ అంతా పోయి ఒక 5 మినిట్స్ మీరు ఇలా ఉంచేసేయండి. చూస్తున్నారా, ఆ తర్వాత మీరు చెక్ చేసేసుకోవచ్చు biryani అనేది ఎంత చక్కగా వచ్చింది అనేది. చూస్తున్నారా, మీకు ఓపెన్ చేసే చూపిస్తున్నాను, ఎంత చక్కగా వచ్చింది కదండి biryani అనేది, ఎంత బాగా అయితే వచ్చింది కదండి biryani. ఈజీగా సింపుల్గా మనం తక్కువ మెంబర్స్కి అయితే చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయొచ్చండి. చూస్తున్నారా, ఎంత పొడి పొడి ఆడుతూ చాలా బాగా అయితే వచ్చింది కదండి. ఇదే విధంగా ఈజీగా మీరు చికెన్ పలావ్ కూడా చేసుకోవచ్చండి. అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ ప్రాసెస్తో వద్దు అనుకుంటే మీరు ఇది చికెన్ పులావ్ కూడా చేసుకోవచ్చు. చూస్తున్నారు, ఇక్కడ మీకు చికెన్ తీసి చూపిస్తున్నాను చూడండి.
ఎంత చక్కగా అంటే ఎంత బాగా ఉడికింది కదండి చికెన్ అనేది. చూస్తున్నారా, అస్సలు మాడకుండా చాలా బాగా ఉడికింది కదండి. పీసెస్ అనేది చూస్తున్నారా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. కొంచెం వేడిగా ఉందండి, చూస్తున్నారా. ఇప్పుడు ఒక ప్లేట్లో అయితే మీకు సర్వ్ చేసి అయితే చూపిస్తున్నాను. చూస్తున్నారా ఎంత పొడి పొడిగా ఆడుతూ ఎంత బాగా వచ్చింది కదండి biryani అనేది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది నాతో షేర్ చేయండి. అలాగే దీంతో పాటు కూడా నేను చికెన్ ఫ్రై కూడా చేసుకున్నానండి. మీరు కావాలనుకుంటే మీకు నచ్చిన గ్రేవీతో అయితే మీరు టేస్ట్ చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు గ్రేవీ లేకుండా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది రిజల్ట్ అనేది నాతో తప్పకుండా షేర్ చేయండి. వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.